Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనము నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్టు 400 గజాల ఓపెన్ ప్లాట్ అయితే మనం సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Abdullapurmet village, Abdullapurmet mandal, Ranga Reddy district వస్తుంది. Crystal clear title, crystal clear property, crystal క్లియర్గా డాక్యుమెంట్లు ఉన్నాయి. ఇది మనకు వెంచర్ నేమ్ వచ్చేసి కనకదుర్గ వెంచర్ అంటారు అబ్దుల్లాపూర్ మెట్ విలేజ్లో. ఇది మనకు విజయవాడ హైవేకి కేవలం 500 మీటర్స్ దూరంలో ఉంటుంది. అలాగే మనకు 50 ఫీట్ల రోడ్ ఏదైతే ఉందో 50 ఫీట్ల డామర్ రోడ్ రన్నింగ్ రోడ్కి నాలుగో బిట్ అవుతుంది. చర్చి ఉంది, పక్కల చర్చి కనిపిస్తుంది, చర్చికి ఆనుకొనే ఉంటుంది ఈ బిట్ వచ్చేసి. ఇది కంప్లీట్గా 400 గజాలు నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్టు. మనకు 50 ఫీట్ల రోడ్కి నాలుగో బిట్ అవుతుంది. నార్త్ సైడ్లో 30 ఫీట్ల రోడ్ ఉంది, ఈస్ట్ సైడ్లో కూడా 30 ఫీట్ల రోడ్ ఉంది. ప్లాట్ నెంబర్లో చూసుకుంటే 484 అండ్ 485 ప్లాట్ నెంబరు, కనకదుర్గ వెంచరు. ఇది డైమెన్షన్ చూసుకుంటే నార్త్ సైడ్ 72, డెప్త్ వచ్చేసి 50, 72 50 సైజులో 400 గజాలు. ఈస్ట్ సైడ్ వచ్చేసి 50 ఫీట్లు ఉంటుంది రోడ్ ఫేసింగు, నార్త్ సైడ్లో వచ్చేసి 72 ఉంటుంది. టోటల్గా 400 గజాలు. పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి 20,000 చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో చూసే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఫామ్ హౌస్ కానీ ఇలాంటివి కట్టుకోవడానికి బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఓన్లీ సీరియస్ జెన్యూన్ బయర్స్ మాత్రమే కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. ఈ వాట్సాప్లో మీ ప్రాపర్టీ వీడియో, మీ ప్రాపర్టీ లొకేషన్, మీ ప్రాపర్టీకి సంబంధించిన డాక్యుమెంట్లన్నీ మీరు వాట్సాప్లో షేర్ చేస్తే మన యూట్యూబ్ DEVA PROPERTIES YouTube ఛానల్లో పెట్టి మేము వీడియో తొందరగా సేల్ చేసి పెడతాము. Thank you friends.